మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నది అన్నపూర్ణ స్వర్ణ విగ్రహం. అమ్మవారు ఇంక ఈమె లేనిదే ఏ జీవులు మనుగడ సాగించలేవు. అన్నపూర్ణేశ్వరదేవి కాశీలో అన్నపూర్ణాదేవి స్వయముగా వెలిశారు కాశీ విశ్వనాథుడి సమక్షంలో. ఆమె యొక్క స్వర్ణ ప్రతిమను ఇక్కడ అందివ్వడం జరుగుతూ ఉంది. ఈ అమ్మవారికి ప్రతిరోజు మీరు వండినటువంటి వంటలో కొద్దిగా ముందుగా తీసి తన్నీగా పెట్టేసి తర్వాత మళ్ళీ మీరు ప్రసాదం తీసుకోవచ్చు. అందరూ కూడా అలాగే చేయొచ్చు. అమ్మవారికి నివేదించిన తర్వాత అది నివేదిస్తే చిన్న పాత్రలో పెట్టి నివేదిస్తే చాలా చాలా మంచిది. కాబట్టి ఈ స్వర్ణ అన్నపూర్ణేశ్వరి ప్రతిమను తెప్పించుకుని చక్కగా మీరు ఆరాధించవచ్చు. మీరు వంటగదిలో కూడా ఒక చిన్న అరలాగా పెట్టి అమ్మవారిని అక్కడ పెట్టుకుని వండిన వెంటనే కొద్దిగా తీసి అమ్మవారికి సమర్పించి తర్వాత మనం తీసుకోవడం చాలా చాలా మంచిది. అన్న వస్త్రాలకు లోటు ఉండకూడదు అనేది ప్రాచీనమైనటువంటి వేదవాక్కు. కాబట్టి స్వర్ణ అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క ప్రతిమను మీరు తెప్పించుకొని ఆమె యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలని కోరుకుంటున్నాము.